అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు దోసకాయ బంగాళదుంప కూర చేస్తున్నానండి. ఇది సమ్మర్లో చాలా మంచిది, చలవ చేస్తుంది దోసకాయ. దోసకాయలు రెండు బంగాళదుంపలు తీసుకున్నానండి. వీటిని చెక్కు తీసుకోవాలి, రెండు కూడా తీసి ముక్కలుగా చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి దాకబెట్టానండి. దాకబెట్టి ఆయిల్ వేస్తున్నాను. కొంచెం మూడు గరిటెల దాకా పడుతుందండి. మనం చేసుకునే వంటను బట్టండి, అంటే ఎక్కువ కూర చేయాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ముందుగా మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసానండి తాలింపులో. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసి తాలింపు వేసాను. ఇప్పుడు దీనిలో ఒక చిన్న ఉల్లిపాయ అండి వేసి, అవి కొంచెం వేగ అవసరం లేదు, దానిలోనే ఈ బంగాళదుంప ముక్కలు కూడా వేసుకోవాలండి. అవి ముందు వేస్తే దోసకాయ కన్నా ముందే వేయాలి, లేదంటే కనుక దోసకాయ పులుపు ఉంటుంది కదా, అవి ఉడకదు. ముందు కొంచెం సగం వేగాక ఈ ఉల్లిపాయ ముక్కలు బంగాళదుంప కూడా ఉడికిన తర్వాత ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసుకోవాలండి. మొత్తం కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇది సమ్మర్లో చాలా మంచిదండి. ఎలాంటి మసాలాలు ఏ అవసరం లేదు దీనిలో. ఇప్పుడు వేసే ముందు బంగాళదుంపలోనే గళ్ళుప్పు వేసానండి. ఇప్పుడు కూరకి తగినంత కారం కూడా వేసుకోవాలి. వేసి మొత్తం కలపాలండి. మొత్తం ఉడకటానికి తగినన్ని వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసి మూత పెట్టి ఉంచుకోవాలి. తర్వాత ఒకసారి మధ్యలో ఒకసారి కలిపి చూడాలండి, ముక్క ఉడికింది లేనిది కూడా. రెండు ఒకటి పులుపు ఉంటుంది కదా. దోసకాయ గింజలు తీసేసానండి, మా బాబు తినడు, ఆ పులుపు సరిపోతుంది పైన. చివరిగా కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవటమేనండి. దోసకాయ బంగాళదుంప హెల్త్కి ఎంతో మంచిదండి. అయిపోయింది. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. కామెంట్స్ చేయండి, నేను చేసే వంటలు ఎలా ఉన్నాయో మీరు కూడా చేసి. ఇలా మసాలాలు ఏమీ లేకుండా ఈ సమ్మర్లో చేసుకుంటే చాలా మంచిదండి. పిల్లలకు కూడా ఎంతో హెల్దీ ఫుడ్. అయిపోయిందండి దోసకాయ బంగాళదుంప కూర. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.